Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకు కొన్ని బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ అండి. సో మార్కెట్లోకి వచ్చిన కొత్త ఫ్యాబ్రిక్ కలెక్షన్ అంతా మన ఛానల్లో చూపిస్తూ ఉంటాం. సో ఈ షాప్ నుంచి అయితే కనుక ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. సో ఈసారి కూడా కొత్త కలెక్షన్ తీసుకొచ్చారు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. వీళ్ళ దగ్గర క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి, రిప్లికాస్ అది కాదనమాట. నాకు క్వాలిటీ పర్సనల్గా బాగా నచ్చుతుంది. పెద్ద పెద్ద బొటిక్స్కి, షాప్స్కి వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. సో మనం పర్సనల్ యూజ్ కానీ లేకపోతే బల్క్లో కానీ తీసుకోవాలంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఈ రోజు చెప్పే ప్రైసెస్ వచ్చేసి రీటైల్ ప్రైసెస్. మీకు హోల్సేల్గా కావాలంటే కనుక ఆ ప్రైస్ వేరే ఉంటుంది, వాళ్ళని కాంటాక్ట్ అయితే చెప్తారు. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
ఓకే.
ఇప్పుడు ట్రెండింగ్ లో టిష్యూ కట్ వర్క్ సారీస్ చాలా ఉన్నాయి. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో different different designs, different colours, different models with heavy blouses, కొన్ని కొన్ని సింపుల్ బ్లౌజెస్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాం చూడండి.
okay. ఓకే.
ఇది వచ్చేసి టిష్యూ. ఇవన్నీ వచ్చేసి సారీ పన్నా ఉంటుంది. ఆర్గంజా టిష్యూ ఇప్పుడు చాలా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే. చాలా బాగుంది.
ఇది ఏమిటంటే two side cut work border ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం కట్ వర్క్ బార్డర్ ఉంది.
ఓకే.
ఇట్లానే దీంట్లో మొత్తం లైన్స్ ఉంది.
ఓకే.
ఇట్లా ఇవి సారీస్ కి చాలా బాగుంటది.
బ్యూటిఫుల్ ఉంది. చాలా బాగుంది.
దీంట్లో మన దగ్గర అప్రాక్స్ గా టెన్ కలర్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇట్లా ఆర్గంజా కాకుండా వేరే వేరే మెటీరియల్స్ లో డిజైన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. దీనికి మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ కావాలి, అవన్నీ కూడా ఉంటాయి చూడండి.
ఓకే.
ఇది లైట్ కలర్ ఉంది కదా, ఇట్లా దీనికి లైట్ బ్లౌజ్ కావాలంటే ఇట్లా వెల్వెట్ లో బ్లౌజ్ తీసుకోవచ్చు.
ఓకే.
కొన్ని ఆప్షన్స్ చూపిస్తా. ఇది గోల్డ్ వర్క్ ఉంది కదా, గోల్డ్ లో కావాలంటే ఇది చూడండి. ఇది వచ్చేసి కట్ వర్క్.
ఓకే.
ఇది కూడా కట్ వర్క్ ఉంది మొత్తం. లైనింగ్ వేపించి కుట్టిస్తే చాలా బాగుంటది ఇది కూడా.
ఓకే.
ఇట్లా ఇది గోల్డ్ వర్క్ బ్లౌజ్ వేసుకోవచ్చు. కొంచెం కాదు కొంచెం హెవీలో కావాలి మాకు సారీ సారీ కాదు, ఇది కొంచెం బ్లౌజ్ డిఫరెంట్గా కావాలంటే ఇట్లా డిఫరెంట్గా మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి.
ఓకే.
ఇట్లా డిఫరెంట్గా బ్లౌజెస్ కూడా దొరుకుతాయి మన దగ్గర దీనికి మ్యాచింగ్.
ఓకే.
డార్క్ కలర్స్కి డార్క్ కలర్, హెవీ వర్క్లో కావాలంటే హెవీ వర్క్లో. ఇట్లా మన దగ్గర బ్లౌజెస్లో స్టార్టింగ్ వచ్చేసి three fifty rupees per meter నుంచి ఉంది.
ఓకే.
ఇంకా తక్కువలో కావాలంటే కూడా ఉన్నాయి, బట్ దీనికి మ్యాచింగ్ త్రీ ఫిఫ్టీలో ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది ఆర్గంజా పైననే ఉంది.
Okay.
Cut work with cut work, one side cut work. ఇది వచ్చేసి three fifty rupees per meter.
Okay.
ఇది వెల్వెట్ ఉంది, మైక్రో వెల్వెట్, సన్న వెల్వెట్ ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంది.
Okay. ఓ చాలా.
ఇది కూడా వచ్చేసి కట్ వర్క్. ఇది వచ్చేసి four hundred rupees per meter.
Okay.
కాదు కొంచెం హెవీలో కావాలంటే ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది.
ఓకే.
ఇది చాలా హెవీ. ఇది వచ్చేసి thirteen hundred rupees per meter. ఇట్లా మన దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు వెరైటీస్ ఉన్నాయి Work బ్లౌజెస్లో.
Okay. Okay.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి.
ఓకే.
బ్లౌజెస్లో కూడా డిజైన్స్ ఉంటాయి, దీంట్లో కలర్స్ ఉంటాయి, అన్నిటికీ మ్యాచింగ్ అయిన కలర్స్ దొరుకుతాయి.
ఇది బాగుంది. ఇది ఎంత చెప్పారు మీటర్?
ఇది వచ్చేసి four hundred and twenty five rupees meter.
Four twenty.
Sari వచ్చేసి ట్వంటీ త్రీ థర్టీ ఎయిట్ అవుతుంది. Five And half ఉంటుంది సారీ.
Okay.
అది తీసుకుంటే ట్వంటీ త్రీ థర్టీ అవుతుంది.
Okay.
దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి, dark colours, pastel colours, dusty chart, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇంకొకటి కలర్ సీ బ్లూ.
ఓకే. ఓకే.
ఇది చూడండి, ఇట్లా దీనికి మ్యాచింగ్ బ్లౌజెస్ దొరుకుతాయి మన దగ్గర.
బాగుంది.
Gold different different colours. కాదు మాకు కొంచెం కంప్లీట్గా డిఫరెంట్గా కావాలంటే దీనికి చూపిస్తా చూడండి. ఇది డార్క్ కలర్ ఉంది కదా, దీనికి మీరు ఏమంటే వైట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
కాదు వైట్ బ్లౌజ్ కాదు కొంచెం డిఫరెంట్ బ్లౌజెస్ కావాలి చూడంటే ఇట్లా
ఓకే.
ఇది చూడండి, ఈ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వేస్తే కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇట్లా దీంట్లో కలర్స్ ఉంటాయి మన దగ్గర బ్లౌజెస్లో.
Okay.
ఇదే కాదు మాకు ఈ సెల్ఫ్లో కాదు డిఫరెంట్ కలర్ కావాలంటే గ్రీన్ కలర్లో ఉంది, దీనిపైననే గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా యూస్ చేయొచ్చు.
Okay.
పెట్టి చూపిస్తా చూడండి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా కాంట్రాస్ట్.
ఓకే.
ఇట్లా ఈ బ్లౌజ్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర, అన్నిటికీ మ్యాచింగ్ కలర్స్లో డిజైన్స్లో ఇంకా అప్డేట్ అయితేనే ఉంటాయి.
Okay.
ఇది చూడండి, దీంట్లో వచ్చేసి ఇంకొకటి కలర్ మెరూన్.
ఓకే.
ఇవన్నీ డార్క్ షేడ్ చూపిస్తున్నాను మీకు.
చాలా బాగున్నాయి. ఓకే.
ఇవి డార్క్ షేడ్స్ కూడా చాలా నడుస్తున్నాయి దీంట్లో. డార్క్ కాకుండా లైట్, దీనికి కూడా మ్యాచింగ్ బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
బ్లౌజెస్లో వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, ప్రింట్ బ్లౌజెస్ ఉన్నాయి. కాదు మాకు ఏం వర్క్ వద్దు, ఓన్లీ ప్రింట్ బ్లౌజ్ కావాలి, ఓన్లీ వీవింగ్ బ్లౌజ్ కావాలంటే అట్లా వీవింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇది చూడండి, వచ్చేసి ఇంకొకటి colour wine colour.
Okay. Wine colour బాగుంది.
ఇవన్నీ డార్క్ షేడ్స్ చాలా నడుస్తున్నాయి ఇప్పుడు, చాలా గ్రాండ్గా ఉంటుంది.
బాగుంది, చాలా గ్రాండ్ ఉంది. ఓకే.
ఇది చూడండి, దీంట్లోనే ఇంకొకటి కలర్.
బాగుంది, కలర్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇంకొకటి కలర్.
ఓకే.
ఇది వచ్చేసి దీని ఫ్రంట్.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
Beautiful. Okay.
దీనికి వర్క్ బ్లౌజెస్ వద్దు మాకు కొంచెం వీవింగ్ బ్లౌజెస్ కావాలంటే ఇట్లా రంగ్ కార్డ్ బ్లౌజెస్ ఇట్లా డిఫరెంట్గా ఇట్లా రంగ్ కార్డ్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
Okay.
ఇది వచ్చేసి వీవింగ్ ఉంది మొత్తం, రంగ్ కార్ట్ ఉంది, ఇది రంగ్ కార్ట్ అంటారు.
ఓకే.
దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
Okay.
ఈ డిజైన్ కాకుండా కొంచెం యానిమల్ ప్రింట్ డిజైన్ కావాలంటే కూడా ఉంటుంది.
ఓకే.
అట్లా different different models of blouses ఉంటాయి. ఇది చూడండి,
బాగుంది ఒకటి.
ఇది చూడండి ఇంకొకటి కలర్. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది.
ఓకే.
రాణి కలర్ బ్లౌజ్ చూపిస్తా దీనికి చూడండి, ఎంత బాగుంటుంది రంగ్ కార్ట్ బ్లౌజ్లో.
ఓకే. బాగుందండి.
ఇది వచ్చేసి రంగ్ కార్ట్ బ్లౌజ్, ఇది కూడా వేస్తే బాగుంటుంది.
ఓకే.
ఇట్లా కాదు కొంచెం డిఫరెంట్ వర్క్లో కావాలంటే ఇది చూడండి ఇట్లా. ఇది
బాగుంది.
ఇది కూడా వచ్చేసి క్రేప్ పైన.
బ్లౌజ్ వేస్తే ఇంకా మంచి లుక్ అనేది ఇంకా హైలైట్.
ఇది ఓన్లీ డిజైన్స్ చూపిస్తున్నాను, దీనికి మ్యాచింగ్ కాదు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దీనికి స్పెసిఫిక్గా మాకు కొంచెం హెవీ వర్క్లో కావాలంటే ఇది చూడండి, ఇది సెల్ఫ్ ప్లస్ కాంట్రాస్ట్ డిజైన్.
ఓకే. ఐడియాస్ అంతే. సెల్ఫ్లో.
ఇది ఇట్లా హెవీ వర్క్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి thirteen hundred fourteen hundred rupees meter ఉంటుంది. ఇట్లా బ్లౌజెస్లో మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మన దగ్గర అన్నిట్లో, అన్ని డిజైన్స్లో.
ఓకే.
Minimum five to six colours, maximum ten to eleven colours. ఇది చూడండి, ఇది లైట్ షేడ్.
ఓకే.
లైట్ లావెండర్ అంటారు కదా, అట్లా లైట్ షేడ్.
ఓకే. హ్మ్.
ఇవి వచ్చేసి ఒక డిజైన్ ఉంది.
ఓకే.
ఇలాంటిది ఇట్లా లైన్స్ వద్దు, కొంచెం బూటాస్లో సింపుల్గా కావాలంటే ఇది చూడండి.
హ్మ్.
ఇది వచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ ఉంది బార్డర్.
ఓకే.
ఇవన్నీ స్టోన్ వర్క్ బార్డర్ ఉంది, మధ్యలో బూటాస్ ఉన్నాయి చూడండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది.
హ్మ్.
ఇది చూడండి, దీంట్లో ఇంకొకటి కలర్. ఇప్పుడు సేమ్ డిజైన్లో కలర్ చూపిస్తున్నాను. ఇగోండి, దీనికి ఇట్లా హెవీ బ్లౌజెస్లో ఇది కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇది కాంట్రాస్ట్.
ఓకే.
ఇది చూడండి, దీనికి కాంట్రాస్ట్ ఇట్లా ఆర్ఎల్స్ కాదు.
హ్మ్.
ఇది ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుంది దీనికి.
బావుంది. సెట్ అయింది బాగా.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అన్నిటికీ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇవే కాకుండా రంకాట్ blouses, work blouses, plain blouses, printed blouses, అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ ఉంటాయి. Starting from two fifty three hundred rupees meter నుంచి sixteen hundred rupees meter వరకు ఉంటుంది మన దగ్గర బ్లౌజెస్లో వెరైటీస్.
Okay. ఓకే.
ఇది చూడండి, దీంట్లోనే ఇంకొకటి bottle green. Colours different different colours ఉన్నాయి చూడండి. ఈ గ్రీన్
ఓకే. ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇవన్నీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది ఇవి స్టోన్ వర్క్తో.
ఓకే. హ్మ్.
ఇది చూడండి, ఈ గ్రీన్కి ఇట్లా బ్లౌజ్ సెట్ చేస్తే ఎంత బాగుంటుంది.
ఓకే.
ఇది చూడండి, దీనికి మ్యాచింగ్ ఇది బ్లౌజ్ వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇట్లానే కొంచెం డిఫరెంట్ బ్లౌజ్ కావాలంటే ఇది కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది దీనికి.
ఓకే. హ్మ్. బావుంది. రెండు బావున్నాయి. ఓకే.
ఇట్లా బ్లౌజెస్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి బ్లౌజెస్లో అయితే, ఆల్ ఓవర్ వర్క్లో, ప్రింట్లో.
హ్మ్.
ఇగోండి, ఇది వచ్చేసి బ్లాక్. దీనికి మీరు ఏం చేయొచ్చు అంటే సెల్ఫ్ బ్లౌజెస్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే.
మీకు కొంచెం గ్రాండ్గా వద్దు, సింపుల్గా కావాలంటే ఈ సెల్ఫ్ బ్లౌజెస్, ఈ బ్లాక్ తీసుకున్న చూడండి, దీనికి ఏం చేయకుండా దీనిదే బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే.
ఈ మెటీరియల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పనికి వస్తుంది.
ఓకే.
ఇట్లా దీనిది కూడా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి stone work four hundred rupees meter ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు లైన్స్ది చూపించిన ఫోర్ హండ్రెడ్, ఇంకా తక్కువలో కావాలంటే కూడా ఉంటుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో కూడా ఉంది.
హ్మ్.
ఇది చూడండి, ఇది వచ్చేసి టిష్యూ,
ఓకే. హ్మ్. ఓకే.
క్రష్ టిష్యూ.
హ్మ్.
ఇది చూడండి, ఇది వచ్చేసి క్రష్ టిష్యూ.
ఓకే.
దీనికి ఏమిటంటే same two side cut work ఉంటుంది ఇట్లా.
హ్మ్.
దీనికి Contrast blouses, only raw silk contrast blouses కావాలంటే కూడా దొరుకుతాయి.
okay.
ఇది చూడండి, దీంట్లో ఇంకొకటి కలర్, దీంట్లో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇది చూడండి, ఇగో ఇది ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నిట్లో మన దగ్గర.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది చూడండి, హల్దీకి కావాలంటే ఎల్లో సారీస్ చూస్తారు కదా, అట్లా ఎల్లో సారీస్.
హ్మ్.
ఇది three fifty rupees meter, nineteen twenty ఫైవ్లో మొత్తం సారీ అయిపోతుంది మీకు.
ఓకే.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది ఉంది చూడండి, దీనికి కాంట్రాస్ట్గా మనం రెడ్ కలర్ బ్లౌజ్, ఎక్కువ హెవీగా కాకుండా సింపుల్ రా సిల్క్ బ్లౌజ్ వేసుకుంటే కూడా బాగుంటుంది.
హ్మ్.
ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్.
ఓకే.
ఇది వచ్చేసి red colour raw silk blouse. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
ఇట్లా దీని సేమ్ ఎట్లా వర్క్ ఉంది అట్లానే వర్క్ ఉంది దీనికి. దీంట్లో కూడా మన దగ్గర ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి రా సిల్క్లో.
ఓకే.
అన్నిటికీ సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, డార్క్ కావాలంటే డార్క్, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, ఇట్లా కలర్స్ వేసుకోవచ్చు. ఇది చూడండి, ఫాస్ట్ మూవింగ్ కలర్స్ ఇవి. ఇది చూడండి, ఇది ఇది వచ్చేసి లావెండర్.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి ఏమంటే ఫాస్ట్ మూవింగ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఇంకా కలర్స్ ఉంటాయి. సెల్ఫ్ బ్లౌజెస్ వేసుకోవాలంటే సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి,
ఓకే.
దీంట్లో ఇంకొక డిజైన్. ఇది చూడండి, అది వేరే డిజైన్ సీక్వెన్స్ వర్క్తో, ఇది వేరే డిజైన్ సీక్వెన్స్ వర్క్తో, కొంచెం డిఫరెంట్ ఉంది.
ఓకే. వర్క్ అనేది మనకి డిఫరెంట్.
ఇది చూడండి, ఇది గోల్డ్ కలర్ వచ్చింది.
ఓకే.
ఇది స్పెసిఫిక్గా అన్నిటికీ దీనికి బ్లౌజెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది గోల్డ్ కలర్ ఉంది చూడండి.
ఓకే.
ఈ అన్ని కలర్స్కి గోల్డ్ కలర్ బ్లౌజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, వన్ టూ. ఇది వచ్చేసి బ్లూ అని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
లైట్ షేడ్స్ చాలా నడుస్తుంది. విత్ కట్ వర్క్ ఉంది, టూ సైడ్ కట్ వర్క్ ఉంది.
ఓకే.
ఇవి ఓన్లీ సారీస్ అని అనుకోవద్దు, సారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు, లెహంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు, ఓన్లీ దుపట్టాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. టూ సైడ్ కట్ వర్క్ ఉంది కదా, two and half two seventy five cut తీసుకుంటే దుపట్టాస్కి కూడా చాలా బాగుంటుంది.
okay. బాగుంటుంది. ఓకే.
ఇది చూడండి, దీంట్లో ఇంకొక కలర్, మొత్తం ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే.
లైట్ పేస్టల్ చార్ట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. ఇంకా చాలా వెరైటీస్ వస్తాయి. టిష్యూలో వస్తుంది. ఒక రెండు కలర్స్ చూపిస్తా చూడండి, షిమ్మర్ టిష్యూలో అట్లా కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి షిమ్మర్ టిష్యూ, ఇప్పుడు చాలా నడుస్తుంది షిమ్మర్ టిష్యూ.
బాగుంది. ఇప్పుడు బాగా రన్నింగ్.
ఫాలింగ్ మెటీరియల్ ఉంది. ఇది చూడండి, ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
బాగుంది. ఓకే.
అన్నిట్లో మన దగ్గర five six five six colours ఉంటాయి.
Okay.
Minimum maximum ten colours ఉంటుంది. ఇది చూడండి, వర్క్ చూడండి ఒకసారి, దీన్ని ఎంత బాగుంది, నీట్గా వర్క్ ఉంది, ఫినిషింగ్ వర్క్ ఉంటుంది, మధ్యలో బూటాస్ ఉంటాయి.
బాగుంది. ఓకే. నీట్గా వచ్చింది ఫినిషింగ్ అది బాగుంది. ఇది ఎలా ఉంటుందండి మీటర్?
ఇది వచ్చేసి five hundred rupees metre.
Five hundred rupees. బాగుంది.
ఇట్లా మన దగ్గర కట్ వర్క్లో త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, up to five hundred rupees metre వరకు ఉన్నాయి సారీస్ కోసం.
ఓకే.
ఇది సారీస్కే కాకుండా మీరు దుపట్టాస్కి, లెహంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఎట్లా కావాలంటే అట్లా యూస్ చేసుకోవచ్చు. దీనికి matching contrast blouses, self blouses, heavy work blouses అవన్నీ మ్యాచ్ చేసి చూపిస్తాం మీకు.
ఓకే.
జన్ కాదు మాకు అన్నిటికీ యూనివర్సల్ బ్లౌజ్ కావాలంటే గోల్డ్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. లేకపోతే మీ ఉన్న గోల్డ్ బ్లౌజెస్కి కూడా మ్యాచ్ అవుతుంది. ఇది సెటిల్ గోల్డ్ ఉంది, అంత షైనీ గోల్డ్ లేదు, జనరల్గా అందరి దగ్గర ఉంటుంది.
ఓకే. బాగుంది. చాలా బాగుంది.
అట్లా దానికి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
కాదు అంటే మేము మాకు సెట్ చేసి ఇవ్వమంటే మేము సెట్ చేసేస్తాం.
సెట్ చేస్తారు.
ఇట్లా మన దగ్గర సారీ ఫ్యాబ్రిక్లో ఇవే టిష్యూస్ కాకుండా జార్జెట్స్లో టూ సైడ్ కట్ వర్క్స్లో, ఆర్గన్జాలో టూ సైడ్ కట్ వర్క్స్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
వితౌట్ కట్ వర్క్లో కావాలంటే వితౌట్ కట్ వర్క్లో కూడా ఉంటాయి. టిష్యూస్లో చిన్న బూటాస్ అప్కమింగ్ ఉన్నాయి అవన్నీ, చిన్న చిన్న బూటాస్, సెల్ఫ్ హెవీ వర్క్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
మాకు కాంటాక్ట్ చేస్తే అన్నీ చూపిస్తాం. Thank you.